సుందరాయ శుభాంకాయ బంగళాయి మహోదశీ సింహశైల నివాసాయ శ్రీ సింహాయలు శ్రీ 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 రాహలక్ష్మి నృసింహస్వామి వారి సన్నిధానంలో మాఘబహుళ పంచమి గురువారం నక్షత్రం ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ సుప్రభాత సేవలో భాగస్వాములు కాదోరు దానికి నెగిటివ్ శివృద్ధి చెందించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతర ఆరాధన భాగస్వాములు కాగోరు వారు దానికి దగ్గర సృష్టించి సంప్రదాయ సుధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ప్రాతరారాధనల్లో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దిగప్రం సేవా కాలం అనంతరం ధూపసేవ ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం క్షేత్ర క్షేత్రమహాత్మ్యం వరాపురాణం శ్రీభాష్యం భగవద్గ్గ విషయం మొదలైన గ్రంథాలని పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు అనంతరం బలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యభోగం పరిహరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం చామరగోష్ఠీ తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టుసల్లి జిల్లాలో మంగళాచర్షనం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి ఆరంభం అవుతుంది ఏడున్నర గంటలకు గురువారం ప్రయుక్తంగా అష్టోత్తర శత స్వర్ణ పుష్పార్చన ఎనిమిదిన్నర గంటలకు ఆర్థిక గరుడ సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్థిక నిత్య కళ్యాణం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువ ఆయా సేవల క్రియను రసం చెల్లించి సంప్రదాయ వస్త్రధారణంతో పది సంఖ్యలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు రాజభోగ నివేదన మహానివేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుగుదల చేయడం జరుగుతుంది గురువార ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవా ఈ సమయంలో జరుగుతుంది పన్నెండు గంటల నుంచి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్నం విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదలు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాదోరు వారు దానికి తగిన సంచలించి సంప్రదాయ వస్త్రధారణంతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం தம்பி இரண்டல்கோ இயற்கை சேவா கட்டவட்டனந்தோ இந்த ஆண்டு कार्यक्रम சொசக்கன்னம होतो